Hi friends, welcome back Indian forces Telugu channel. నా పేరు మురళి. ఇది ఏమిటంటే మేము డెమో ఇవ్వడానికి గురించి అని మేము ఇక్కడ ఒక ఈ డెమోకి మేము తయారు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఇది రిస్క్ టవర్ అని అంటారు. ఇది Vijawada. ఇక్కడికి ఎందుకంటే మా క్యాంపు ఓపెనింగ్, అందువలన ఏంటంటే ఈ డెమో ఇవ్వడానికి గురించి అని మేము రెడీ అవుతున్నాము. ఇది టెన్త్ ndrf Vijayawada నుంచి. ఇదంతా ఏంటంటే ఎక్కడైనా పెద్ద పెద్ద బిల్డింగ్లు పడిపోయినప్పుడు వాట్ వాళ్ళకి ఎలా మనం రిస్క్ చేయాలి దాని గురించి ఇది డెమో. ఇక్కడ మన central minister నెక్స్ట్ మన స్టేట్ మినిస్టర్స్ అందరూ వస్తున్నారు కాబట్టి మేము ఏంటంటే వీళ్ళ గురించనే మేము ఇక్కడ ఒక డెమో ఇవ్వడానికి గురించి ఇవన్నీ రెడీ చేస్తున్నాము. వీళ్ళు ఈరోజు వస్తారు కాబట్టి వీళ్ళకి డెమో మేము చూపించాలి కాబట్టి ఇవన్నీ ప్రోగ్రామ్స్ నెక్స్ట్ ఇక్కడ స్క్రీన్ ఇవన్నీ కూడాను ఇక్కడ పెట్టారు. అంతే పెద్ద పెద్ద బిల్డింగులోట మనుషులు ఒకవేళ ఫైర్ కానీ లేకపోతే భూకంపాలు వచ్చేటప్పుడు కానీ అలాంటప్పుడు బిల్డింగులు పడిపోతే వాళ్ళకి ఎలా మనము రిస్క్ చేయాలి వాటి గురించి మేము ఈ డెమో ఏంటంటే వాళ్ళకి మినిస్టర్స్కి చూపించడానికి గురించి అని మేము ఇక్కడ తయారు చేస్తున్నాము. ఇదంతా మా రిస్క్ అంటే రోప్ రెస్క్యూ టీం అనమాట. ఈ రోప్ రెస్క్యూ టీంలో ఈ ఎక్విప్మెంట్ అన్నీ కూడా మేము యూజ్ చేస్తాము. ఇవి రోపును నెక్స్ట్ ఎక్విప్మెంట్ ఇవి లేకుండా మేము ఈ వర్క్ మనము చేయలేము. ఎవరికైనా పైనుంచి కాపాడాలంటే ఈ ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనకి చాలా అవసరము. అందు గురించి మేము ఏంటంటే ఎక్విప్మెంట్ ఇవన్నీ తీసుకొని ఈ ఎక్విప్మెంట్ ద్వారా మేము అందరికి కూడా ప్రజలు ఎక్కడైనా చిక్కుకున్నప్పుడు వాళ్ళకి రిస్క్ చేయడానికి కానీ అవకాశం మేము ఇస్తాము. ఇప్పుడు వరకు మా ndrf తరపున అయితే ఒక తీన్ హజార్ అంటే నాలుగు వేలు ఐదు వేలు వరకు మేము రిస్క్ చేసాము మా ఓన్లీ ఒక్క బెటాలియన్. ఇలాంటి బెటాలియన్ను మన ఇండియాలో పదహారు బెటాలియన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఏంటంటే ఈ ఎక్విప్మెంట్ అంటే క్యారబిన్ అంటే సీట్ ఆర్మ్స్ అని అంటారు. ఈ ఏంటంటే ఫుల్ సీట్ ఆర్మ్స్ అని, నెక్స్ట్ హ్యాండ్ గ్లౌజులు, నెక్స్ట్ ఫెయిర్ గ్లౌజ్ ఇవన్నీ కూడా పెట్టుకొని ఇవన్నీ సీట్ ఆర్మ్స్ అనమాట. ఇవి మాకు అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఎవరికి మనం రిస్క్ చేస్తామో వాళ్ళకు కూడా ఈ సీట్ ఆర్మ్స్ అనేది చాలా అవసరము. అందుగురించే మేము ఏంటంటే ఇవి ప్రజలకు చూపించడానికి గురించి అని ఇవన్నీ మేము ఇక్కడ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ కామెంట్ చేయండి మీ అభిప్రాయములు ఏమిటండి. ఇవన్నీ కూడాను మనకి ఏంటంటే మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. చూడండి, ఇవి నేర్పించడానికి కూడా మనకు ఉండాలి కదండి. ఈ ఎన్డీఆర్ఎఫ్లో కానీ ఇక్కడ స్టేట్లో ఎస్డిఆర్ఎఫ్, డిఆర్ఎఫ్, నెక్స్ట్ అన్ని వా అందరూ కూడాను ఇక్కడికి వచ్చి నేర్చుకుంటారు. వీళ్ళకి మేము ట్రైనింగ్ ఇక్కడే ఇస్తాము ఎన్డీఆర్ఎఫ్లోని. ఇతను మాకేంటంటే ఇతను పూనా నుంచి వచ్చారు. ఇతను ఏంటంటే కొన్ని ఎక్విప్మెంట్ అంటే కొన్ని ఎట్లా చేయాలి, రోప్ ఇప్పుడు ఎట్లా ఎలాంటి ఎలాంటి రోప్ నుంచి ఎలా మనం యూజ్ చేయాలి అని గురించి ఇతను చెప్పారు. ఈ గ్లౌజులని ఎలా మనం వేసుకోవాలి, నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్ అని ఎలా మనం వేసుకోవాలి, ఇవన్నిటి గురించి కూడా ఇతను మాకు చెప్పడం జరిగింది. మనము ఎవరికైనా రిస్క్ చేసేటప్పుడు మనం వాళ్ళతోటి ఎలా మెసులుకోవాలి అది కూడా మాకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ సార్ ఏంటంటే ఇతను పూనా నుంచి మాకు ఓన్లీ స్పెషల్గా ఇక్కడికి రావడం జరిగింది.
फिर बंद कर दिया था।
అందు గురించని వీళ్ళకి ఏంటంటే ఈరోజు ఇక్కడ ఒక మినిస్టర్కి మేము డెమో ఇవ్వడము జరుగుతుంది. ఈరోజేనండి అతను అందరూ వస్తారు. అందు గురించి ఇతనికి స్పెషల్గా మాకు తెప్పించారు. ఎట్లా మనం వీళ్ళకి డెమో ఇవ్వమనే సిచ్యువేషన్ అంటే మేము ఇక్కడ మాకు నేర్పించారు. ఫస్ట్ మేము ఏంటంటే వన్ మంత్ నుంచి ఇవన్నీ డెమో మేము ఇస్తూనే ఉన్నాము.
तो आ जा इधर।
అందులో ఏంటంటే ఇతను లాస్ట్కి వచ్చారు. ఎట్లా మనము అంటే ఇంకా మంచిగా చేస్తే ఎలాగా మనము వాళ్ళకి ప్రదర్శన మంచిగా చూపించవచ్చు అనేది మాకు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదంతా రిస్క్ టవర్ అంటారండి. ఇది ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు పైనుంచి అంటే ఒకళ్ళ అందులో ట్వంటీ లోపల ఉండిపోతే వాళ్ళకి రోప్ సహాయంతో ఎలా కిందకి తీసుకురావాలి, లేదు కింద నుంచి మనం ఎలా అదే అక్కడ బా ప్రమాదంలో ఉన్న వ్యక్తి దగ్గరికి ఎలా మనము వెళ్ళాలి, అది కూడా ఈ డెమోలో మేము చూపిస్తాము. నెక్స్ట్ వీడియోలో ఎలా వెళ్తారు, మనము ఎలా రిస్క్ చేస్తారో వాటి గురించి కూడా నేను ఇందులో చూపిస్తాను. అదే పైనుంచి ఎలా విక్టిమ్ అదే పూర్తిగా అన్కాన్షియస్ అయ్యారు వాళ్ళకి ఎలా మనము చెట్టు పైనుంచి అదే మేడ పైనుంచి ఎలా దింపాలి విక్టిమ్కి ఒక స్ట్రెచ్చర్ ద్వారా, లేదు చిన్నపిల్లలకి ఎలా మనం కిందకి తీసుకుని వెళ్ళాలి అది కూడాను ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది ఏంటంటే డెమో పర్పస్ మీద కాబట్టి ఇది ఓన్లీ టెన్ మినిట్స్ అంటే ఇన్ని రోజులు కష్టపడింది ఒక పన్నెండు పదమూడు నిమిషాల్లోటే అయిపోవాలి. ఎందుకంటే ఎంత వేగంగా మనము రిస్క్ చేస్తే కదా మనము ఈ నెంబర్ ఆఫ్ ప్రజల్ని మనము కాపాడవచ్చును. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్లు కానీ అలాంటప్పుడు ఏదైనా ఎనీవే విపత్తులు మనకు తెలియనప్పుడు మ్యాన్ మైండ్ కానీ న్యాచురల్ కానీ ఏవైనా అలాంటప్పుడు మనం కాపాడడానికి ఈ ఈవెంట్ ఇంత ఫాస్ట్ మనం చేస్తే కాబట్టి మినిస్టర్ దగ్గర మనం చూపిస్తే కదా మనకి ఎన్డీఆర్ఎఫ్కి పేరు వస్తుంది. అందు గురించి మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇక్కడ మేము ప్రాక్టీస్ చేసి ఇక్కడ ఆ రోజు చాలామంది ప్రజలు కూడా వస్తారు. నెక్స్ట్ మినిస్టర్స్ మన స్టేట్ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇది మా క్యాంపు ఓపెనింగ్ అనమాట. మా క్యాంపును నెక్స్ట్ ఇక్కడ రెండు క్యాంపులు కూడా ఓపెనింగ్ జరుగుతాయి. Thank you, thank you so much. ధన్యవాదాలు.